హలో అండి, హాయ్ అందరికీ. ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కర్రీ తయారీ విధానం చూద్దాం. ముందుగా మనము ఇలా వంకాయలను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఏ విధంగా కట్ చేసుకొని తీసుకున్నానో. తర్వాత ఈ వంకాయలన్నీ సాల్ట్ వాటర్లో ఇలా శుభ్రంగా కడిగి ఒక ఫైవ్ మినిట్స్ అలా సాల్ట్ వాటర్లో ఇలా ఉంచుకోవాలండి. ఎందుకు అంటే వంకాయలోని చేదు పోతుందన్నమాట. ఈ విధంగా వంకాయలన్నీ కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో పెట్టుకున్నాను. తర్వాత మనము టమాటాని ముక్కలుగా కట్ చేసి ఇలా మిక్సీ జార్లో తీసుకున్నాను. తర్వాత ఆనియన్స్ కూడా కట్ చేసి ఇలా తీసుకున్నాను. తర్వాత అల్లం ముక్కలు ఇలా కట్ చేసి తీసుకొని వీటిని మిక్సీ పట్టుకొని ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పల్లీలను తీసుకుంటున్నాను. చూడండి, పల్లీలు తీసుకొని ఇలా వేయించుకోవాలి. వేయించుకొని ఇలా పొట్టు తీసి మిక్సీ జార్లో వేసాను. ఇలా మిక్సీ జార్లో పల్లీలు వేసాక ఇందులోకి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. ఇలా సాల్ట్ తీసుకుంటున్నాను. తర్వాత కారం కూడా తీసుకుంటున్నాను. చూడండి, ఇలా కారం కూడా తీసుకొని మిక్సీ పట్టుకున్నాను. చూడండి, మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత మనము ఇలా వంకాయలన్నీ నీట్గా కడిగి పక్క పెట్టుకొని ఆయిల్లో ఇలా వేసి వేయించుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ అంతా పోయి వంకాయలు మగ్గేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఇలా మొత్తము ఫ్రై అయిపోయాయి. చూడండి, వంకాయలన్నీ ఇలా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటాయి. చూడండి, ఉడికిపోయాయి. ఎంత మంచిగా ఉడికాయో చూడండి. తర్వాత ఒక బౌల్లో తీసుకొని పక్క పెట్టుకొని అదే కళాయిలో నేను లవంగాలు, దాల్చిన చెక్క వేసేసి ఇలా పేస్ట్ని కూడా వేసి ఇలా కలుపుకోవాలి. టమాటా పేస్ట్ని వేసాను. ముందుగా టమాటా ఆనియన్స్ పేస్ట్ వేసి ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ తేలాక పల్లీల పేస్ట్ కూడా వేస్తున్నాను. చూడండి, ఇలా పల్లీల పేస్ట్ని కూడా వేసి మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తము కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత చూడండి, నేను చింతపండు రసం కూడా తీసుకొని పోసాను. అందులో చింతపండు రసాన్ని కూడా తీసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలి. ఈ గ్రేవీ అంతా మంచి బాగా ఉడకాలండి. చూడండి, ఇలా ఉడికించుకోవాలి. తర్వాత వంకాయలు వేస్తున్నాను. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న వంకాయలను కూడా వేసి వేసి మొత్తము కలుపుకోవాలి. చూడండి, నేను ఎలా కలుపుతున్నానో.
ఇలా వంకాయలన్నీ కలిపేసి మూత పెట్టుకొని ఉడికించుకున్నాను. ఆయిల్ అంతా ఇలా పైకి తేలాలండి. ఇలా పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలి. గ్రేవీ కూడా వంకాయలకు పట్టుతుంది, కారం ఉప్పు కూడా వంకాయలకు పట్టి ఉంటుంది. ఇలా మనము ముంద ముందుగానే పల్లీల పేస్టులో కారం సాల్ట్ వేసాము కదా, సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ కూడా సరి చూసుకొని వేసుకొని ఇలా కలుపుకొని ఉడికించుకోవాలండి. చూడండి, వంకాయలోకి గ్రేవీ అంతా వెళ్తుందండి. ఇలా వంకాయలన్నీ గ్రేవీ పీల్చుకుంటుంది. ఇలా మొత్తము ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించుకొని మూత తీసాక చూడండి ఉడికిపోయింది. వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా రుచికరమైన వంకాయ కర్రీ తయారైపోయిందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో బా బాగుంటుందండి. ఓకే అండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.